Nellore కదా, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్కి టౌన్ ప్లానింగ్లో డీవియేషన్ చేయొద్దు. మీరు ఏదైతే కట్టుకోవాలనుకుంటారో వాటికి పర్మిషన్ సులభతరం చేస్తున్నాం, ఇంకా సులభతరం చేస్తున్నాం. లేఅవుట్లు కూడా పర్మిషన్ సులభతరం చేస్తాం. దానికి అనేక రాష్ట్రాలకి టీములు పంపించున్నాం, టౌన్ ప్లానింగ్ టీముల్ని స్టడీ చేసుకోరమ్మని. ఈ నెలాఖరు లోపల రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేస్తే వాటన్నిటి ముఖ్యమంత్రి గారికి చూపించి వారి పర్మిషన్ తీసుకొని లిబరలైజ్ చేస్తాం. అయితే ఏదైతే పర్మిషన్లు ఇస్తారో దాని వరకే కట్టండి. ఇర్రెగ్యులర్గా కట్టడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేది. మనకు ప్రాబ్లమ్స్ వచ్చేది ఏంటంటే ఇర్రెగ్యులర్గా కట్టడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. అయితే ఈరోజు ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు. అన్ని విధాలా ప్రభుత్వం తంటాలు పడుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇచ్చిన ప్రాజెక్టులు ఇరవై ఏడు వేల కోట్లు ఉన్నాయి. మన రాష్ట్ర ప్రభుత్వం పదివేల కోట్లు పెడితే కేంద్ర ప్రభుత్వం పదివేల కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉంది. వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని రెండు వేల ఒకటి నుంచి ఇంతవరకు ఖర్చు పెట్టలే గత ప్రభుత్వం, ఎందుకంటే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాలి. ఆ విధంగా ఖజానా అయింది. అయితే మా ముఖ్యమంత్రి గారు వాటిలన్నీ టేకప్ చేసి ఐదు సంవత్సరాలు పూర్తి చేయాలన్నారు. ఖచ్చితంగా ఏదైతే అమృత టూ పాయింట్ జీరో ఉందో, అమృత వన్ పాయింట్ జీరో పూర్తి కావాల్సినవి కావచ్చు, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కావచ్చు, ఏఐబి కావచ్చు, స్వచ్ఛాంధ్ర కావచ్చు, గ్రీన్ కార్పొరేషన్ కావచ్చు, లేదా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కావచ్చు, వీటన్నిటిలో మనీ వచ్చేటట్టుగా, ఫైనాన్స్ వచ్చేటట్టుగా ప్రయత్నిస్తున్నాం. కొద్దిగా వెసులుబాటు కాగానే మిగతా కూడా underground drainage, drinking water Nellore complete చేయాలి. మిగతా కొన్ని మున్సిపాలిటీస్లో ఎస్టిమేషన్స్ కూడా చేయమన్నాం. వాటన్నిటినీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ట్రాఫిక్ని, రద్దీని తగ్గించడం కోసంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ సర్వేపల్లి కెనాల్ మీద ఒక ఐదు బ్రిడ్జ్లు కట్టాలని ఒక రెండు బ్రిడ్జ్లు మూడు బ్రిడ్జ్లు శాంక్షన్ చేసాం. అప్పుడు దీని ఈ బ్రిడ్జ్ మనం ఏదైతే ఈ రౌండ్ బ్రిడ్జ్ అంటారు, రౌండ్ కాలువ, దానికి సంబంధించి యాక్చువల్గా శాంక్షన్ చేసాం. దాంట్లో ఇంకా కొన్ని వర్క్లు అంటే జాయినింగ్ రోడ్డు, సిమెంట్ రోడ్డు వేయాలి, ఇది వేయాలి, కొద్దిగా రీటైనింగ్ వాళ్ళు అక్కడ కట్టాలి. ఇప్పుడే మా అధికారులకి చెప్పాను, ఇమ్మీడియట్గా దాన్ని ఎస్టిమేషన్ వేసి కంప్లీట్ చేయమని. తర్వాత ఈ సర్వేపల్లి కాలువ కట్ట ఎలక్షన్ తిరిగేటప్పుడు వాళ్ళందరూ ఒక రిక్వెస్ట్ అడిగారు. ఆ రెండిళ్ల మధ్య రెండు వరుసలు ఇళ్ళు ఉన్నాయి, రెండు మూడు వరుసలు ఉన్నాయి, కొన్ని దిక్కులు రెండు ఉన్నాయి, కొన్ని దిక్కులు మూడు వరుసలు ఉన్నాయి. వాటి మధ్య ఒక కాలువ ఉంది. ఒకప్పుడు బహుశా అది ఇరిగేషన్ కెనాల్, అది యాక్చువల్ ఇరిగేషన్ కెనాలే, ఇప్పుడు దాని మీద ఇరిగేషన్ లేదు. అయితే దానివల్ల అది కంప్లీట్గా సిల్ట్ తయారైపోయి భయంకరమైన వాసన వస్తుంది. ఎలక్షన్ అప్పుడు చెప్పాను దాన్ని కంప్లీట్ చేస్తాను. ఇవాళ యాక్చువల్గా అది కూడా చూడటానికి ఈ డివిజన్లో ఉన్న మా పార్టీ వాళ్ళతో, అధికారులతో యాక్చువల్గా ఈరోజు చూడటం జరిగింది. అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఇమీడియట్గా ఎస్టిమేషన్ చేయండి, దాన్ని శాంక్షన్ చేస్తాం, ఇమీడియట్గా దాన్ని టేకప్ చేయండి. ఎందుకంటే అటువంటి వల్లనే రోగాలు వచ్చేది, డయారియా కావచ్చు లేదా అనేకమైన వ్యాధులు వచ్చేది. కారణం ఏంటంటే అటువంటి కెనాల్స్ ఉండబట్టే అటువంటి వాటిలన్నిటి చేయాలి.
Shri Surya jewellers gold silver diamonds కొత్తదనం కోరే సింహపురి మహిళా మణుల కోసం నూతన డిజైన్స్ తో సినీ నటి నేహా శెట్టి గారి చేతుల మీదుగా ఆగస్టు పద్దెనిమిదిన మన nellore మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. Shri Surya jewellers gold silver diamonds ప్రారంభోత్సవం సందర్భంగా పది గ్రాముల బంగారు కొనుగోలుపై రెండు వేల రూపాయల భారీ తగ్గింపు, డైమండ్ ఆభరణాలపై ప్రతి క్యారెట్ కు పది శాతం తగ్గింపు. ఆగస్టు పద్దెనిమిదవ తేదీన సినీ నటి నేహా శెట్టి చేతుల మీదుగా మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. తూకం, నాణ్యత మరియు అనేక రకాల మోడల్స్ లో బంగారం, వజ్రాభరణాలు మరియు వెండి కొనుగోలు కొరకు విచ్చేయండి. Shri Surya jewellers gold silver diamonds, Kings Court avenue, Magunta layout, Nellore.